ఇప్పుడు ఆచార్య వెలుదండ నిత్యానందరావు గారి శుభాకాంక్ష.
కెవి రమణాచారి గారికి, ఆత్మీయ మిత్రులు దత్తాత్రేయ శర్మ గారికి, శంకరనారాయణ గారికి, icon of the classical literature సాహితీ యశశ్చంద్రికలను వెదజల్లుతున్న శ్రీమతి డాక్టర్ పులిగడ్డ విజయ జీవితాన్ని ఎంత ఫలవంతంగా, ఎంత సార్థకంగా నిర్వహించుకోవచ్చో ఒక ఆదర్శం విజయలక్ష్మి గారు. ఎందుకంటే ఈమెను చూసినప్పుడు ఒక ఇద్దరు మనుషులు బాగా
ఇంకా దీనికి ఇంటర్మీడియట్ చదివించడం ఎందుకు, మాన్పించేద్దాం, పెళ్లి చేసేసాం, అయిపోయింది, ఆ నిర్ణయానికి వచ్చేసారు. అప్పుడు మా అమ్మాయి చెప్పినట్టుగా ఆ బుట్టలు జుంకులు తీసిచ్చి ఆ రోజున ప్రారంభించినటువంటి విద్య మా అమ్మ వల్ల కానీ, మా శ్రీవారు ఆయన వల్ల కానీ, ఆయన ఒకటే నా నాన్నగారు నేను ఇస్తాను డబ్బులు, దాన్ని చదివించండి, ఎంతోమంది తప్పుతున్నారు కానీ చక్కగా ఫస్ట్ క్లాస్లో, ఎప్పుడు స్కూల్ ఫస్ట్లో, కాలేజీ ఫస్ట్లో వస్తుంది, చదివించండి అని చెప్పి ఆ మాదిరిగా చదువు మీద శ్రద్ధ కలిగి అప్పటి నుంచి ఇప్పటిదాకా కూడా చదువే నేను, నేనే చదువు. దానికి కారణం విఘ్నేశ్వరుడు, శ్రీ వాగ్దేవి సరస్వతీదేవి యొక్క కరుణ ఉండటం బట్టి నేను కాదు రాసింది, ఆ సరస్వతీదేవి సాక్షాత్తు ఆవిడే రాసింది. కానీ ఇందులో నా ప్రమేయం కానీ నా యొక్క లక్షణం కానీ, లక్ష్యమైతే ఉంది, లక్షణం కాకపోయినా ఆ సరస్వతీదేవి నాలో ప్రవేశించి ముఖే ముఖే సరస్వతి అన్నారు. ప్రతి వాళ్ళలోనే ఉంటుంది. నేను ఒక్కటే చెప్తాను ఏమిటంటే, ఇక్కడ వచ్చినటువంటి వాళ్ళల్లో చాలామంది నా కోరిక ఏంటంటే మీరందరూ కూడాను విద్యను ఆరాధించండి, చదవండి. ఏ పుస్తకమైనా సరే మంచిది. అంటే చెడ్డ పుస్తకాలు ఉంటాయి, అయితే వాటి జోలికి వెళ్ళొద్దు, చదవద్దు. మనకి ఆదర్శప్రాయమైనటువంటి, మనకు మంచిని బోధించేది, ఆధ్యాత్మికతనిచ్చేది అటువంటి పుస్తకం ఏది లభ్యమైనా సరే అది చదివి మిమ్మల్ని మీరు తరించ చేయండి. అదొక్కటే నా కోరిక. ఆ కోరికతోటే సరస్వతి దేవిని రోజు ప్రార్థిస్తాను. ఆ తల్లే నన్ను దీవించింది. ఆవిడ దయ వల్ల నేను, మీరందరూ చెప్తుంటే నాకు నిజంగా నేను కాదు రాసింది అని నిశ్చయంగా చెప్తున్నాను. నా చేతి నేను నా
ఆచార్య గారు సత్కరిస్తారు.
మీ పేరు సార్?
డాక్టర్ పులిగడ్డ విజయలక్ష్మి గారు రచించిన సాహితీ కౌముది అనే పుస్తకాన్ని నాకు ఆవిష్కరణ చేశారు. విజయలక్ష్మి గారు తమ 82వ ఏట కూడా నిరంతరాయంగా ఆమె అధ్యయనం చేస్తూ ఆమె రాసినటువంటి వ్యాసాలు నిజంగా భావితరాలకు ఎంతో ఉపయోగపడే వ్యాసాలు, ప్రతి తెలుగు పండితులు చదవవలసినటువంటి వ్యాసాలు. ఇందులో సాహిత్యపరమైనవి, ఆధ్యాత్మికపరమైనవి, తర్వాత వ్యక్తి సంస్కారపరమైనవి, సంస్కృతిపరమైనవి అనేక వ్యాసాలున్నాయి. ఈ వ్యాసాలు 42 ఉన్నాయి. ఇందులో ఈ 42 కూడా 42 ఆణిముత్యాలు. ప్రతిదీ కూడా ఆమె పరిశోధన చేసి ఎన్నెన్నో విషయాలు తెలుసుకుని, ఎన్నో శాస్త్ర గ్రంథాలు చదివి ప్రతిదీ సమగ్ర సుందరంగా రాశారు. ఈ వ్యాసాలన్నీ కూడా భావితరాలకు చాలా ఉపయోగపడతాయి. ఇటువంటి విదుషీమణి డాక్టర్ పులిగడ్డ విజయలక్ష్మి గారి ఆ పుస్తకావిష్కరణలో సమీక్షకుడిగా రావడం నా అదృష్టంగా భావించాను. అలాగే ఆ పుస్తకంలో ఉన్నటువంటి సారాన్ని సంక్షిప్తంగా అందించే ప్రయత్నం చేశాను వేదిక పైన. ప్రతి తెలుగు పండితులు చదివి తీరవలసింది, భావితరాలకి అందించవలసినటువంటి పుస్తకాలు.
Thank you sir.